నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే జగన్ రెడ్డి గురించి బాగా తెలిసిన వ్యక్తి విజయసాయిరెడ్డి. పార్టీ నుంచి బయటకు వచ్చిన విజయసాయి రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదిలేసుకున్నాడు. వైసీపీ నుంచి బయటకు వచ్చిన నాటి నుంచి విజయసాయి నోటి నుంచి వచ్చే స్టేట్మెంట్లు జగన్ ప్యాలెస్ పునాదుల్ని పెకిలించడం ఖాయంగా కనిపిస్తున్నాయి. తాజాగా విజయసాయి మాట్లాడుతూ జగన్ తీరును తీవ్రంగా విమర్శించారు. దేశవ్యాప్తంగా ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ కుంభకోణం గుట్టును రట్టు చేశారు విజయసాయిరెడ్డి. లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారో చెప్పేశారు. ఈ లిక్కర్ కుంభకోణంలో సూత్రధారి, పాత్రధారి రెండూ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని కుండ బద్దలు కొట్టేశారు. దీని గురించి మరిన్ని వివరాలు సమయం వచ్చినప్పుడు బయట పెడతానంటూ హాట్ కమెంట్స్ కూడా చేశారు. భయం అనేది నా బ్లడ్లోనే లేదు, నేను ఎవరికీ భయపడే రకం కాదు. గతంలో నాయకుడి పైన భక్తి, గౌరవం ఉండేది. ఇప్పుడు ఆ భక్తి దేవుడి మీద ఉంది. జగన్ నాకు పదవులు ఇచ్చాడు, కాదనను. కానీ ఆ పార్టీలో అనేక అవమానాలు పడ్డాను. కోటరీ వల్లనే నేను జగన్కి దూరమయ్యాను. జగన్ మనసులో నాకు చోటు లేదని తెలిసాకే పార్టీని వీడాలని నిర్ణయించుకున్నాను. కోటరీ మాటలు వినొద్దని అనేక సార్లు జగన్కి చెప్పాను, అయినా ఆయన వినలేదు. అంతకు ముందు ఏపీ సిఐడి విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. జగన్ హయాంలో IT అడ్వైజర్గా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వ్యవహరించారు. మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నింటికీ గుప్పెట్లో పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి ఎన్నికల ముందు వరకు దోచేసిన వేల కోట్లకు సంబంధించి అసలు లబ్ధిదారులకు ఉచ్చు బిగినుంది. విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయన కూడా కోటరీ గురించి చెప్తున్నారంటే వైసీపీలో ఏం జరుగుతుందో బయటకు తెలియాల్సింది చాలా ఉందన్న అభిప్రాయం కూడా ఇప్పుడు వినిపిస్తుంది. ఈ విషయంలో తాను నిజాలు ఇక ముందు కూడా చెప్పాల్సి వస్తే మొత్తం చెబుతానని ప్రకటించడంతో వైసీపీ శ్రేణుల్లో వణుకైతే మొదలైపోయింది. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి జగన్ రెడ్డితో కలిసి చేసిన దందాల కారణంగా ఎప్పుడు బుక్ అయిపోతానన్న భయం దండిగా కనిపిస్తుంది. ఆయన లిక్కర్ స్కామ్ అన్న పేరు వినిపిస్తే చాలు ఉలిక్కి పడుతున్నారు. ఈ మధ్య లోక్సభలో జీరో అవర్లో బీజేపీ ఎంపీ సీఎం రమేష్ ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావిస్తే మిథున్ రెడ్డి భుజాలు తడుముకున్నారంటే పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఏపీలో పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ జరిగిందని, పూర్తిగా నగదు లావాదేవీలు నిర్వహించి వేల కోట్లు దారి మళ్లించారని ఆరోపించారు. ఇందులో ఎక్కడా మిథున్ రెడ్డి ప్రస్తావన రాలేదు. కానీ వెంటనే మిథున్ రెడ్డి జోక్యం చేసుకుని సీఎం రమేష్ బీజేపీ తరఫున కాదని TDP తరఫున మాట్లాడుతున్నారని కూడా ఆరోపించారు. బీజేపీ కూడా లిక్కర్ స్కామ్ పైన అనేక ఆరోపణలు చేసింది. ఆ పార్టీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి స్వయంగా నగదు లావాదేవీల గురించి బయట పెట్టారు. వేల కోట్లు దారి మళ్లుతున్న వైనాన్ని కూడా ఎన్నికలకు ముందే ఎండగట్టారు. లిక్కర్ స్కామ్ గురించి బీజేపీ మాట్లాడకూడదన్నట్టుగా మిథున్ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు. మిథున్ రెడ్డి లిక్కర్ పేరు వింటే ఎందుకు ఇంతగా ఉలిక్కి పడుతున్నారని TDP సభ్యులైతే సెటైర్లు కూడా వేస్తున్నారు. లిక్కర్తో పెదిరెడ్డికి ఆయన కుమారుడికి సంబంధం ఏంటని జగన్ అంటున్నా ఆ ఆధారాలన్నీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి. జగన్, మిథున్ రెడ్డి ఎంత అమాయకంగా నటించినా సంబంధాలు బయటపడకుండా ఉంటాయా? ఆ సమయం రానే వచ్చేసింది. విజయసాయి రూపంలో వైసీపీకి కష్టకాలం అయితే ప్రారంభమైపోయింది. లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ చేసి డబ్బును చేర్చాల్సిన చోటుకు చేర్చింది మిథున్ రెడ్డి అని చెప్తున్నారు. అందుకే ఆయన ఉలిక్కి పడుతున్నారు. ఈ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పాత్ర కూడా ఉందని తేలిపోయింది. ఏపీలో ప్రముఖ బ్రాండ్లను పక్కన పెట్టేసిన జగన్ ప్రభుత్వం కమిషన్ ఇచ్చిన వాళ్లతో జే బ్రాండ్ మద్యాన్ని తయారు చేయించి కేసుకు ఇంత చొప్పున జే ట్యాక్స్ కట్టించుకుని డిజిటల్ చెల్లింపులు లేకుండా అమ్మేసి ఏ రోజు సాయంత్రం ఆ రోజే కలెక్షన్ మొత్తం తాడేపల్లి కొంపకు చేరితే ఆ డబ్బును లెక్క కట్టడానికి రెండు వందల ఎనభై కౌంటింగ్ మిషన్లు రాత్రి పగలు పనిచేసేవి. సిఐడి దర్యాప్తులో కూడా పెదిరెడ్డి పుత్రరత్నం మిథున్ రెడ్డి కీలక పాత్ర అని తేలిపోయింది. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరపటం, అడిగినన్ని ముడుపులు ఇచ్చేందుకు అంగీకరించిన సంస్థలకే సరఫరా ఆర్డర్లు దక్కేలా చూడటం, వారి నుంచి వసూలు చేసిన ముడుపులు బిగ్ బాస్కు చేర్చడంలో ఆయనే కీలకంగా వ్యవహరించారని వెల్లడైంది. దీనికోసం వైసీపీ హయాంలో IT శాఖ సలహాదారుడిగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ముందు పెట్టి భారీ హవాలా నెట్వర్క్ రూపొందించినట్లుగా దర్యాప్తు అధికారులు ఆధారాలైతే సేకరించారు. ఒక్కో మద్యం కేసుకు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు లంచం తీసుకున్నట్లుగా లెక్కగట్టారు. నెలకు అరవై కోట్లు చొప్పున మొత్తం నాలుగేళ్ల రెండు నెలల్లో మూడు వేల కోట్లు కొల్లగొట్టినట్లు నిర్ధారణకు వచ్చారు. వసూళ్ల నెట్వర్క్ రూపకల్పన అది పక్కాగా అమలయ్యేలా చూడటం వెనక మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి. సరఫరా సంస్థల నుంచి కొన్న మద్యాన్ని బేస్ ప్రైస్ అడ్డగోలుగా పెంచేసి అనుచిత లబ్ధి పొందినట్లు గుర్తించారు. చిత్తూరు జిల్లాకు చెందిన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఇద్దరు ప్రజాప్రతినిధులే. వైసీపీ హయాంలో అధికారాన్ని అడ్డు పెట్టుకుని తండ్రి తనయులు ఇద్దరూ నియంతల్లా వ్యవహరించారు. తండ్రి గనుల్లో దోచేస్తే కుమారుడు మద్యం కుంభకోణంలో అంతా తానే నడిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన వెంటనే రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీల్లో ఒకటైన నంద్యాలలో ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్తో పాటు మరో డిస్టిలరీని అనధికారికంగా ఆయన గుప్పెట్లో తెచ్చుకున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున జే బ్రాండ్లు తయారు చేయించారు. వాటికి రెండు వేల ఏడు వందల ఒక కోటి విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు అయితే కట్టబెట్టారు. ఏపీలో మొత్తం రెండు వందల ముప్పై ఐదు కంపెనీలుంటే కేవలం ఏడు సంస్థలకే తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్లు కట్టబెట్టారంటే సిండికేట్ ఎంత పెద్దదో అర్థమవుతుంది. మద్యం ఆర్డర్లు కొట్టేసిన కంపెనీల్లో అప్పటి ప్రభుత్వ పెద్దలకు చెందిన కంపెనీలు లేదంటే ముడుపులు చెల్లించాల్సిన సంస్థలేనని దర్యాప్తులో అయితే తేలిపోయింది. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థల నుంచి ముడుపులు వసూళ్లకు భారీ ప్లాన్ వర్కౌట్ చేశారు. ఏడు అంచెలలో ముడుపులు తాడేపల్లి ప్యాలెస్కి చేరేవి. అందులో భాగంగా ప్రతి మద్యం సరఫరా కంపెనీ డిస్టిలరీ సంస్థ నుంచి ఒకరిని ప్రతినిధిగా నియమించుకున్నాయి. ఆ ప్రతినిధి తమకు బాగా నమ్మకమైన ఇద్దరు ముగ్గురు క్యాష్ హ్యాండర్లుగా పెట్టుకున్నాయి. ముడుపు సొత్తు వారికి ఇచ్చేసేవారు. రాజ్ కసిరెడ్డి నియమించిన కొరియర్లకు సొత్తు అప్పగించేవారు. నిత్యం ఒకే చోటు నుండి కాకుండా వేరువేరు ప్రాంతాల్లో అందజేసేవారు. ఎప్పటికప్పుడు ఫోన్ నెంబర్లు మార్చేసేవారు. అలా చేయటం వల్ల అసలు ఏం జరుగుతుందో ఎవరికీ తెలిసేది కాదు. ఒక మాఫియా తరహాలో ఇదంతా జరిగేదని తెలుస్తుంది. మధ్యలో ఒక ఆర్గనైజర్ తనకు అందిన సొమ్ము మొత్తాన్ని రాజ్ కసిరెడ్డికి చేర్చేవారు. రాజ్ కసిరెడ్డి నుంచి ఈ సొమ్ము పెదిరెడ్డి కుమారుడికి వెళ్ళేది. ఆ విధంగా వచ్చిన మొత్తం వివిధ రూపాల్లోకి మార్చి బిగ్ బాస్కు చేర్చేవారు. మద్యం కుంభకోణం పైన TDP కూడా ట్వీట్ చేసింది. రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే అంతకు పది రెట్లు లిక్కర్ స్కామ్ ఏపీలో జరిగిందన్న విషయం పైన ఇటీవల పార్లమెంట్లో కూడా చర్చకొచ్చేసింది. దీనిపైన ఏపీలో సిఐడి దర్యాప్తు కొనసాగుతుంది. ఈ దర్యాప్తులో కొత్త కంపెనీలు పెట్టించి కమిషన్లు వసూలు చేయడం ద్వారా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి మూడు వేల నూట పదమూడు కోట్లు కొల్లగొట్టినట్లు ప్రాథమికంగా తేలిందంటూ ట్వీట్ చేసింది. ప్రాథమికంగానే స్కామ్ విలువ మూడు వేల నూట పదమూడు కోట్లయితే విచారణ మొత్తం పూర్తయ్యే నాటికి అది మరింత పెరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. పరారీలో ఉన్న రాజ్ కసిరెడ్డితో పాటు ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకు కూడా ముహూర్తం ఫిక్స్ అయిందని తెలుస్తుంది. ఇది meta news update. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.